డ్రోన్లు, శతఘ్నులు, మిషన్ గన్లతో విరుచుకుపడినటువంటి పాకిస్తాన్కి మన సైన్యం ధీటుగా సమాధానం చెప్పడమే కాకుండా పాకిస్తాన్వి దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల డ్రోన్లు అయితే కూల్చేశారు. అంటే ఒక్క డ్రోన్ కూడా తన లక్ష్యాన్ని చేరుకోలేకపోయింది. కాకపోతే ఒక దుకాణం షాపును మాత్రం నాశనం చేయగలిగారు వీళ్ళు, అంతకుమించి ఏమీ చేయలేకపోయారు. అయితే దీనికి ప్రతిదాడిగా భారత సైన్యం పాకిస్తాన్కి చెందినటువంటి మూడు వైమానిక స్థావరాలను అయితే కూల్చేశాయి. దీని గురించి ఆ దేశ సైనిక ప్రతినిధి లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ చౌదరి ధృవీకరించాడు. పాక్ సైన్యం హెడ్ క్వార్టర్ ఉన్న రావల్పిండి చక్వాలోని మురీద్, జాంగ్ జిల్లా షోర్కోట్లో ఉన్న రఫీకి వైమానిక స్థావరాల్లో పేలుళ్లు జరిగాయి. వీటికి సరైన రీతిలో ప్రతిస్పందిస్తామని ఆ దేశ సైన్యం పేర్కొంది. ఇక భారత్పై దాడులకు ఆపరేషన్ బున్యాన్ ఉన్ మర్సూస్ అంటే బలమైన పునాది అనే పేరు పెట్టింది. ఈ దాడులపై భారత వాయుసేన సైన్యం నుంచి ఎటువంటి ప్రకటన ఇప్పటి వరకు వెలువడలేదు. నేటి ఉదయం పది గంటలకు భారత సైన్యం అయితే ప్రెస్ మీట్ అయితే నిర్వహించనున్నది. ఈ విధంగా ఎక్కడికక్కడ పాకిస్తాన్కి భంగపాటు అయితే తప్పడం లేదు.